అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. వైఎస్ఆర్సీపీలోని ముగ్గురు ఎమ్మెల్సీలు ఈరోజు టీడీపీ కండువా కప్పుకొని టీడీపీలో జాయిన్ అయిపోవడం జరిగింది. వారిని చంద్రబాబు నాయుడు గారు సగౌరవంగా ఆహ్వానించారనమాట వాళ్ళ పార్టీలోకి. దీన్ని నేను రెండు పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తా. ఒకటి ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి, రెండోది వైఎస్ఆర్సీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి. ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి కంటే కూడా ముందు వైఎస్ఆర్సీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళకి బొంగు ఏమీ కూడా లేదు, ఏమీ కూడా అంటే మన భాషలో పచ్చిగా చెప్పాలంటే ఏమీ కూడా ఉండదు. పచ్చిగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చేసారు. 11 సీట్లకు వచ్చేసారు. ఇప్పుడు కొత్తగా మీరు వెళ్ళిపోతే వాళ్ళేమి బాధపడేది ఏం లేదు. ఇలాంటి సమయాల్లోనే ఎవడు మనతో ఉంటున్నాడు, ఎవడు మనతో ఉండకోకుండా వెళ్ళిపోతున్నాడు అన్నది వాళ్ళు ఖచ్చితంగా నోట్ చేసుకుంటారు. రేపొద్దున మీరు మళ్ళీ తిరిగి పార్టీలోకి చేరతా ఉంటే అప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు. ఖచ్చితంగా అసలు మిమ్మల్ని రానిచ్చే దాఖలాలు ఉంటాయా లేవా అన్నది కూడా డౌటే. 5 ఏళ్ళకి కాకపోతే 10 ఏళ్ళకైనా సరే ప్రభుత్వం ఖచ్చితంగా అధికారం మారుద్ది. ఎందుకంటే ఎల్లకాలం ఇట్లాగే ఉండదు, అది మాత్రం 200% షూర్. అప్పుడైనా సరే తిరిగి మనం పార్టీలోకి చేరదాం అన్న ఇది ఉంటే అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా ఉండదు. దరిద్రం మొత్తం ఇప్పుడే పోవాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పక్కా ఎంతమంది అయితే ఉన్నారో పార్టీ మారేవాళ్ళు సగౌరవంగా వాళ్ళు పంపించే దిశలో కూడా ఉన్నారు. విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడు పార్టీకి. అంతటి పెద్ద రైట్ హ్యాండ్ జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ లాగా చెప్పేవాళ్ళు ఆయన. ఆయన ఇదైనప్పుడే పోతే పోని ఇంకొకళ్ళు వస్తారు అన్నంత ధీమా. బాలినేని గారు వెళ్ళినప్పుడు కూడా అంతే ధీమా చెప్పారు. అందరూ వెళ్ళిపోయి ఆఖరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారితో సహా అందరూ వెళ్ళిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి ఒక్కడున్నా ఆ వాళ్ళ పార్టీని ఆ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం చేయాలన్న కృషితో వాళ్ళ కార్యకర్తలు ఖచ్చితంగా పనిచేస్తారు. ఇదేదో ఆర్గనైజ్డ్ కాదు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా ఆర్గనైజ్డ్ కార్యకర్తలు వైసీపీకి ఉండవు. ఎవడు అంతటా వాడు ఇండివిజువల్గా పనిచేసేవాడే ఉంటాడు, సోషల్ మీడియాలో కానీ గ్రౌండ్లో కానీ గ్రౌండ్ రియాలిటీలో కానీ. సో గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు వాళ్ళ యొక్క ఇన్నర్ ఫీలింగ్, ఇన్నర్ థాట్ అయితే ఖచ్చితంగా ఇదే. ఎవడు ఎంతమంది వెళ్ళిపోతున్నారో అంతమంది పోతే బెటర్, కొత్త వాళ్ళకే అవకాశాలు వస్తాయి, కొత్త వాళ్ళు పార్టీలో ఇప్పుడు పార్టీకి అండగా ఉంటున్న వాళ్ళు వాళ్ళకే కొంచెం చాలా బాగుంటుందని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటున్నారు. అది ఇంకా ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి అయితే మీరు ఎమ్మెల్యే కోటాను నాకు తెలిసి వీళ్ళు ముగ్గురు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు వీళ్ళు ఉంటారు. వీళ్ళకి ఒక పార్టీలో ఒక ఓటేసి గెలిపించిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ వేరే పార్టీ మారుతున్నారు అంటే వేరే పార్టీలోకి జంప్ అవ్వాలి అని చెప్పేసి చూస్తున్నారంటే మరి ప్రజాస్వామ్యం ఎందుకు, ప్రజల ఓట్లు ఎందుకు? మీరు ప్రజల్ని మోసం చేస్తున్నట్టు కాదు ఇక్కడ. మీకు ఎవడిచ్చాడు అసలు పార్టీలు మారే అధికారం?
మారే మారే అధికారం. స్పీకర్ గారు మీ యొక్క రిజిగ్నేషన్ లెటర్ని యాక్సెప్ట్ చేయలేదు ఇంతవరకు. మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పేసి మీరు కోర్టులో కొట్లాడటమో లేకపోతే ఇంకోటి చేయడమో ఇంకోటి చేయడమో చేయాలి. ఆయన యాక్సెప్ట్ చేయలేదు కదా అని చెప్పేసి వెళ్ళి కండువాలు కప్పేసుకుంటే అధికారం మారినప్పుడల్లా పార్టీలు జంపింగ్లు, పార్టీలు జంపింగ్లు. పొద్దునే నేను ఒక సీన్ చూసా, నరసింహాలో అనుకుంటా సినిమా, అది పొద్దునే యూట్యూబ్లో స్క్రోల్ అయింది. వాడు ఒక శాల్వా తీసుకురా అంటాడు. ఎవరు మన బాహుబలి సినిమాలో మన ఆయన పేరేం పేరు, రాణా వాళ్ళ నాన్న, రాణా వాళ్ళ నాన్న అప్పుడు నా రజనీకాంత్ సినిమాలో శాల్వా తీసుకురా అంటాడు. శాల్వా తీసుకొస్తే ఒక్కడు బిగుతాడండి తీసుకొచ్చినండి. ఎందుకురా అంటే నేను ఆ పార్టీ మారి వారం రోజులైంది అంటాడు. అట్లాగే ఉంది మీ వ్యవహారం కూడా, అట్లాగే ఉంది మీ వ్యవహారం కూడా. మీకు ఒక పార్టీలో ఓటేసి గెలిపించినప్పుడు వేరే పార్టీలోకి అట్లా అట్లా జంప్ అయిపోతారు. ప్రజలు కదా ఓటేసింది మీకు. వాడు పని లేక నుంచున్నాడు ఆ లైన్లో అంతసేపు, వాడు పని లేక అన్నీ మానుకొని ఈ మనకి ఈ పార్టీలో పైన ఉన్నోడిని కింద ఉన్నోడిని అందరినీ చూసుకొని కదా ఓటేసుకునేదాడు. వాడు పని లేకుండా అక్కడ మొన్నైతే మరీ దారుణం, కందుల దుర్గేష్ నియోజకవర్గంలో 1% అసలు కౌన్సిలర్, ఒక్క కౌన్సిలర్ కూడా లేను దాంట్లో కార్పొరేటర్ గెలిచారు జనసేన వాళ్ళు. ఒక్క కౌన్సిలర్ కూడా లేడు మళ్ళీ వాళ్ళకి. అప్పటికప్పుడు అందరు మారిపోయారు. ఎట్లా మరి, ఏంది ఇదంతా? ఎవరు మీరంతా అసలు? ఇష్టం వచ్చినప్పుడు పార్టీ మారటాలు, ఇష్టం వచ్చినప్పుడు ఇది చేసుకోవటాలు. ఏ పార్టీలో నుంచి, టీడీపీలో నుంచి వైసీపీలోకి వచ్చినా కానీ ఇదే మాట అడుగుతా నేను. టీడీపీలో నుంచి వైసీపీలోకి వచ్చినా కానీ ఇదే మాట అడుగుతా, సిగ్గుందా సెరవుందంటారా? ఆ పార్టీలో గెలిచినప్పుడు ఈ పార్టీలోకి ఎట్లా వస్తారా మీరు? కడుపుకు అన్నమైన తింటుందా అని అడుగుతా. ఆ పార్టీలో మీకు ఓట్లు వేశారు ప్రజలు. నువ్వు ఇండివిజువల్గా గెలిస్తే అనుకోవచ్చు, లేదా రాజీనామా చేసి వచ్చేసి, రాజీనామా చేసేసి నాకు ఇచ్చిన పదవికి నేను ఆ పార్టీలో ఇది చేయలేకపోతానని చెప్పి రాజీనామా చేసేసి మళ్ళీ ఎలక్షన్స్లో పోటీ చేయి. తెలంగాణలో ఈటల రాజేందర్ ప్రసాద్ వీళ్ళందరూ చేసినట్టుగా అట్లాగే చేసి అట్లాగే పోటీ చేసుకోండి. మళ్ళీ అప్పుడు కూడా ప్రజలకు బొక్కే ఇంకో రోజు, మళ్ళీ ఇంకో రోజు లైన్లో నుంచోవాలా, ఇంకో రోజు ఇది జరగాల. మళ్ళీ ఆ రోజు మళ్ళీ అందరు క్యాంపెయిన్ చేస్తారు, ఓటు డబ్బులు తీసుకోవద్దు, అది తీసుకోవద్దు, లేకపోతే ఓటు అయిపోతే సమాజం భ్రష్టు ఇదైపోయింది, ఓటు అయితేనే బాగుపడినట్టు. ఎడా ఆ క్యాంపెయిన్లు, ఈ రుద్దుడు, ఆ వాళ్ళ టీఆర్పీ రేటింగ్లు, అందులో మధ్యలో వచ్చే అడ్వర్టైజ్మెంట్లు, ఈ గోల. ఒకటేమో హైదరాబాద్ నుంచి రావాలి, ఇంకోటి బెంగళూరు నుంచి రావాలి, అరే నీకు ఓటికి ఇంత ఓటికి అంత అని చెప్పి వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఏంది ఇదంతా? కొంచెం సిగ్గన్నది ఉండాల. ఏ పార్టీలో గెలిచినప్పుడు ఆ పార్టీలో ఉంటాం నేర్చుకోండి. ఆ పార్టీలోకి మీరు వెళ్ళేది ఆ పార్టీ నైతిక విలువలు అవన్నీ చూసే కదా. లేదంటే బెటర్ టు రిజైన్, రిజైన్ చేసి అప్పుడు మారండి. వాళ్ళు మొన్నటికి మొన్న కార్పొరేషన్ ఎలక్షన్స్లో లేకపోతే లోకల్ బాడీ కొన్ని కొన్ని చోట్ల కొన్ని జరిగినాయి స్థానిక సంస్థల ఎన్నికలు, వాటిల్లో కూడా ఇట్లా చేస్తారు. కందుల దుర్గేష్ నియోజకవర్గంలో అయితే హైలైట్, ఒక్క కౌన్సిలర్ లేడు, కార్పొరేటర్ గెలిచారు వాళ్ళు.
ఒక్క కౌన్సిలర్ లేరు. టీడీపీ కన్నా ఒక్కడే ఉన్నాడు కౌన్సిలర్, టీడీపీకి ఒక్కడే ఉన్నాడు కౌన్సిలర్, వాడు కూడా గెలవాల. అందరినీ ఈడు తోలుకున్నారు. చేసుకోండి అప్పుడు రాజకీయాలు ఆడు చేసుకోండి. ఏదైనా సరే విషయం చెప్పడం వరకు మాత్రమే మా వంతు. అది నిజమా లేదా మేము చెప్పింది కూడా డైరెక్ట్గా ఇటు చెప్పి ఈడ ఎన్ని నిజాలు చెబుతున్నాడు అని చెప్పి మేము చెప్పం. సో మీరు ఒకసారి ఆలోచించండి, ఆలోచించుకొని డిసైడ్ అవ్వండి. Thank you for watching.